గుడ్ మార్నింగ్ అండి అందరికీ, స్వాగతం ఛానల్లోకి. మరి మనం వేదవ్యాసుల గురించి గురు పౌర్ణమిలో చెప్పాను కదా, ఇప్పుడు పార్ట్ టూ ఏంటంటే ఇలాంటి గొప్ప వ్యక్తుల గురించి తెలుసుకోవడం ఎంతో మంచిది. అయితే వేదవ్యాసుడు తత్వజ్ఞానము విద్వాంసుల వద్ద మాత్రమే ఉండడం అంత సముచితం కాదు, అది సార్వజనీనం కావాలి అని అంటూ సామాన్య జనుల వద్దకు వెళ్ళాలి అనే ఒక ఆలోచనతో కథల రూపంలో అష్టాదశ పురాణాలను రచించి ప్రజలకి ఉత్తమ మార్గదర్శనం చేశాడు. అలాగే లో లోకానికి మహోపకారాన్ని చేశాడు. వీటిలోని భాగవత పురాణం చిత్తశాంతిని కలిగిస్తుంది. పంచమ వేదం లాంటి మహాభారత గ్రంథాన్ని రచించి ఒక ఇతిహాస కారకుడిగానే కాకుండా చారిత్రకుడిగా, ఆధ్యాత్మికవేత్తగా, ఆర్థికవేత్తగా, రాజనీతివేత్తగా లోక ప్రసిద్ధి చెందాడు వేదవ్యాసుడు. పరిపూర్ణ తత్వజ్ఞానంతో బ్రహ్మసూత్రాలను కూడా రచించాడు. నాలుగు అధ్యాయాలు, పదహారు పాదాలు, ఐదు వందల యాభై సూత్రాలు. వీటిలోని విశ్వంలో ఏ యొక్క తాత్విక విచార ధారణ విడిచిపెట్టకుండా ఆత్మ అనాత్మల విషయంతో సహా సరళ సుందరమైన శైలితో చర్చించి తత్వోపదేశం బాగా చేశాడు. ఇంకా ఎన్నో విషయాలు ఆయన గురించి ఉన్నాయి. మరిన్ని విషయాలు రేపటి ఎపిసోడ్లో చెప్తాను.